అందరికీ నమస్కారం. ఈరోజు నాకు నచ్చిన పుస్తకం శీర్షికన నేను పరిచయం చేయబోతున్న పుస్తకం జి కళ్యాణరావు గారు రచించిన అంటరాని వసంతం. పుస్తకం మీకు చూపిస్తాను. అంటరాని వసంతం. ఈ నవల ఒక 7-8 తరాల దళితుల జీవనగాథ, వారి జీవన పోరాట గాథ, వారి వేదన సంఘర్షణల గాథ, వారి కళలు, సంస్కృతి, జీవన ఆనందాల గాథ. జ్ఞాపకం గతం కాదు, అది వర్తమానంలో కూడా ప్రవహిస్తుంది అనే రూతు రూబెన్ల గాథ. వారు పుట్టిన కులాన్ని అంటరానిదిగా ముద్రవేసి ఊరికి దూరంగా వెలివేసి వారికి ఊరు చెరువులో నీళ్ళివ్వక, ఊరి బావిలో నీరు తోడుకోనివ్వక, వారి శ్రమని మాత్రం దోచుకొని వారిని పశువుల కన్నా హీనంగా చూసిన చరిత్ర మన సమాజానికి ఉంది. ఈ నవల వీరి కథని గొప్ప భావుకతతో, ఆర్ద్రతతో, ఆర్తితో చెబుతుంది. అవటానికి నవల అయినా కళ్యాణరావు గారి వచనంలో ఒక కవితాత్మకత ఉంటుంది. అది నదీ ప్రవాహంలా సాగుతూ మనలను తన వెంట లాక్కొని వెళ్తుంది. మట్టితో ముడిపడి ఉన్న వారి బ్రతుకులలో భూమి, ఆకాశం, చుక్కలు, వెన్నెల, వెన్నెల పిట్ట ఇవన్నీ కూడా వారికి దగ్గర నేస్తాలు. వారి సౌందర్య కాంక్షకు, ప్రకృతి ప్రేమకి ప్రతీకలు, వారి భావోద్వేగాలకు ప్రత్యక్ష సాక్షులు. ఈ నవలలో వారి ఊరి పేరే ఎన్నెల దిన్న. నవల మొదట్లోనే రూబేను రూతుకి తమ పూర్వీకుల పుట్టుకకు సంబంధించిన ఒక పురాణ కథ చెప్తాడు. ఆ కథలో దేవతలు పెట్టిన శాపం కారణంగా కథలోని చెన్నయ్య వారసులు, అతని తాత జాంబవంతుడి వారసులు కలియుగంలో దళితులుగా, అంటే మాలా మాదిగలుగా పుట్టి దుర్భరమైన బ్రతుకు బ్రతుకుతారని ఆ పురాణ కథ. తమ తాత ముత్తాతలు పరమసత్యంగా చెప్పే ఆ కథలోనే దుర్మార్గం ఇమిడి ఉంది అంటాడు రూబేను. మన పుట్టుక ఎక్కడుంది? దేవతల ఆగ్రహంలో ఉంది, వాళ్ళ శాపంలో ఉంది. చరిత్రలో ఎంత ద్రోహం జరిగింది అంటాడు రూబేను. ఈ నవలలో చిన్నసుబ్బుడు మొదలుకొని ఆ తర్వాత ఎల్లన్న, ఎర్రెంకడు, ఆ తర్వాత మళ్ళీ మనవడు ఎల్లన్న, శివయ్య, అతని కొడుకు రూబేను, అతని కొడుకు ఇమ్మాన్యుయేలు, ఆ తర్వాత జెస్సీ, ఇలా 8 తరాల అంటరాని వారి గాథ ఉంటుంది. ప్రతి తరంలోనూ ఒక కథ ఉంటుంది. అయితే అన్ని తరాలను కలిపేది మాత్రం ఈ అంటరానితనం అనే సూత్రం. తరాలు మారినా జీవితం ఎవరిదైనా అంటరానితనం కాటేయకుండా పోలేదు అంటారు కళ్యాణరావు.
ఒక్కొక్క తరానిది ఒక్కొక్క గాథ. ఎల్లన్న తరంలో వారిని ఊరిలోకే రానివ్వని గాథ. వరద ముంచెత్తుతున్న వారి ఊరిలోకి తమ ప్రాణాలు రక్షించుకునేందుకు రాలేని గాథ. అన్ని ఊళ్ళల్లో ఉన్నట్టే ఎన్నెల దిన్నెలో కూడా అగ్రవర్ణాల వాళ్ళు ఎగువన సురక్షితంగా ఉంటే దళితులు మాత్రం దిగువన వరద ముంపుకు దగ్గరగా ఉంటారు. ఊరన్నాక పల్లె ఉంటుంది అనేది ఒక సామెత. అయితే మన దేశంలో మాత్రం ఈ పల్లెకి అడ్డంగా ఒక నిలువ గీత ఉంటుందని, దీనిలో ఎగువన అంటతగ్గ వాళ్ళు ఉంటే ఆ గీతకి దిగువన అంటరాని వాళ్ళు ఉంటారని చెప్తారు కళ్యాణరావు. ఒకసారి తుఫాన్ వచ్చినప్పుడు ఏరు గట్లు తెంచుకొని ఈ దళితుల పల్లెని ఇళ్లను ముంచే ప్రమాదం వస్తుంది. అప్పుడు వాళ్ళు ప్రాణాలు దక్కించుకోవాలంటే ఒకటే దారి, ఊళ్ళోకి అగ్రవర్ణాల ఇళ్ల మధ్యకు వెళ్ళి అక్కడి నుంచి ఎత్తైన దిబ్బ మీదకెక్కితే ప్రాణాలు దక్కించుకోవచ్చు. కానీ వాళ్ళు అంతవరకు ఎప్పుడూ ఊళ్ళో అడుగు పెట్టలేదు, పెట్టనివ్వలేదు. ఇప్పుడు దిబ్బపైకి ఎక్కాలంటే ఊరిలోకి అడుగు పెట్టాలి. ఊరిలోకి వెళితే అగ్రకులాల వాళ్ళు ఊరుకోరు. ఇక్కడే ఉంటే వరదలో మునిగిపోవాలి. అయితే ఇక్కడ ప్రాణభయం కన్నా ఊరి వాళ్ళ భయం ఎక్కువ ఉండి వారిని అడుగు ముందుకు వేయనీయదు. అప్పుడు నారిగాడుగా పిలవబడే నారయ్య చొరవతో అందరూ ఆ దిబ్బపైకి చేరి రక్షింపబడతారు. కానీ ఒక 2-3 రోజులకు నారాయణ ఆ అగ్రకులాల దాడికి బలి అయిపోతాడు. ఇది జరిగిన చాలా రోజులకు నారయ్య మిత్రుడు మాతయ్య కరణంని చంపి ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇలాంటి ఉద్విగ్న ఘట్టాలు ఈ నవల్లో ఎన్నో ఉన్నాయి. రూబేను తాత ఎల్లన్న. అతను పాటల ఎల్లన్నగా, ఉరుముల నృత్యం కళాకారుడుగా, వీధి భాగోతం కళాకారుడుగా ప్రసిద్ధి చెందుతాడు. అతను చిన్నతనంలోనే ఎర్రగొల్లల ప్రదర్శన చూడడానికి వెళ్తాడు. అక్కడ అగ్రకులాల చేత అంటరాని వాడివి నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని తరమబడి ఆ భయంతో పారిపోయి చీకట్లో దారి తెలియక వేరే ఊరికి చేరతాడు. అక్కడ గంగానమ్మ జాతరలో గంగావతరణం ఉరుముల నృత్యం జరుగుతూ ఉంటుంది. ఉరుముల నాగన్నగా ప్రసిద్ధి పొందిన నాగన్న ప్రదర్శనిస్తూ ఉంటాడు. ఆ ఉరుముల నృత్యానికి మంత్రముగ్ధుడై ఎల్లన్న లయబద్ధంగా ఊగిపోతూ ఆ ప్రదర్శనలో పాల్గొంటాడు. అది చూసిన నాగన్నకి ఎల్లన్నలో బాలశివుడు కనిపిస్తాడు. అతనిని చేరతీసి మొత్తానికి ఇంటికి చేరుస్తాడు.
అతని శిక్షణలోనే ఎల్లన్న ఒక కళాకారుడిగా రూపొంది అనంతరం వీధి భాగోతాల్లో హిరణ్యకశిపుడి పాత్రకి ప్రసిద్ధి పొందుతాడు. ఆ తర్వాత తరమైన ఎల్లన్న సుభద్రల తరంలో ఒకసారి దళిత పొలాల్లోకి నీరు రానియకుండా కరణం ముఖ్య అనుచరుడు అచ్చిరెడ్డి దడి కట్టిస్తాడు. ఇది తీయటానికి ప్రయత్నించిన దళితుల్ని రెడ్డి మనుషులు చచ్చేటట్టు కొడతారు. అప్పుడు పిట్టోడి కూతురు ఎల్లన్న భార్య అయిన సుభద్ర ఆవేశంగా వెళ్ళి అచ్చిరెడ్డి, అతని తమ్ముడు, అనుచరులు అందరూ చూస్తుండగానే నీళ్ల కాలువకి గండి కొట్టి పార ఎత్తి పట్టుకుని మడవ మీద నిల్చుంటుంది. ఆ క్షణం ఆమె తెగింపు, ఆవేశం, ధైర్యం చూసి అందరూ ఆమె మామూలు మనిషి కాదు, దేవత అని నమ్ముతారు. దేవత పూనితేనే ఇలాంటి సాహసం చేయగలదు అని నమ్మి చేతులెత్తి మొక్కి వెళ్ళిపోతారు. ఈ ఘట్టాన్ని వర్ణిస్తూ అసలు ఊళ్ళల్లో దేవతల కథలు ఎలా పుట్టి పాకి నలుగురి నోళ్లలో నాని గాథలవుతాయో కూడా చక్కగా వివరిస్తారు రచయిత కళ్యాణరావు. ఇక తర్వాత తరం శివయ్య శశిరేఖ దగ్గరకు వచ్చేసరికి విపరీతమైన కరువు పరిస్థితులు తలెత్తుతాయి. ఆ సమయంలో ఊళ్ళో తిండి గింజలు దొరక్క అందరూ వలస వెళ్ళిపోతారు. శివయ్య, శశిరేఖ కూడా చనిపోయిన తమ తల్లిదండ్రులిద్దరినీ పూడ్చేసి ఇక ఊరు వదిలి వలస బయలుదేరుతారు. దారి అంతా కరువు రక్కసి విలయ తాండవం చేస్తూ ఉంటుంది. తిండి తిప్పల్లేక వేళ్లాడిపోతున్న బకింగ్హామ్ కాలువ పనులు జరుగుతున్నాయి. అక్కడికి ఎలాగోలా చేరితే పని దొరుకుతుంది అని ఒకే ఒక్క ఆశతో ప్రాణాలు నిలుపుకొని వెళ్తారు. తీరా అక్కడ అంటరాని వారికి కూలీ పని ఇవ్వము అని తరిమి కొడతారు. ఆకలితో నిరాశతో శోష వచ్చి పడిపోయిన వారిని క్రైస్తవ మిషనరీకి చెందిన మార్టిన్ వచ్చి తీసుకెళ్లి రక్షించి వారికి తిండి, ఆశ్రయం ఇచ్చి పని చూపిస్తాడు. ఇలా చావు అంచుకు చేరుకుని బతికిన వారు మతం మార్చుకుని క్రైస్తవులు అవుతారు. ఇక్కడ మత మార్పిడి గురించి కళ్యాణరావు గారు ఒక మంచి మాట చెప్తారు. దారుణమైన హింసని, దుర్భరమైన వివక్షని తప్పించుకోవడానికి మత మార్పిడి ఒక మార్గమైంది. మతం మార్చుకుని కొంత ఆత్మగౌరవాన్ని, కొంత కొత్త స్వాంతనని పొందుతారు ఈ దళితులు. అయితే ఇక్కడ కూడా వారిని కులం వెంటాడుతుంది. వారు సాగు చేసుకుంటున్న భూమిని ఆక్రమించాలని కొందరు శివయ్యని, మార్టిన్ని తీవ్రంగా కొట్టి వాళ్ళ ఇళ్లను, భార్యాపిల్లల్ని తగలబెడతారు. శివయ్య తన కొడుకు రూబేన్ని ఎలాగోలా పక్క ఊరికి చేర్చి రక్షించి తను మాత్రం ఆ దాడులలో బలైపోతాడు.
అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన మాట చెప్తారు కళ్యాణరావు. అగ్రవర్ణాల నుండి కూడా కొందరు క్రైస్తవ మతంలోకి మారారు. రెడ్లు, చౌదర్లు కూడా క్రైస్తవులయ్యారు. అయితే ఈ దేశంలో ఆ క్రైస్తవ రెడ్లపైన కానీ క్రైస్తవ చౌదరులపైన కానీ ఎప్పుడూ మతపరమైన దాడులు జరగలేదు. దాడి అంతా ఈ దళితుల నుండి క్రైస్తవులుగా మారిన వారి మీదే మతపరమైన దాడి జరిగింది. అది కూడా భూమి విషయంలో ఎక్కువగా జరిగింది. ఇక రూబేను మిషన్ ఆసుపత్రిలోనే పెరిగి అక్కడే మతబోధకుడుగా మారతాడు. అక్కడ ఒక పేషెంట్ ద్వారా తన పుట్టు పూర్వోత్తరాలు, తల్లిదండ్రులు ఎవరో తెలుసుకొని ఎన్నెల దిన్నకి వెళ్ళి తన తాత, తన చరిత్ర అంతా తెలుసుకుంటాడు. అవన్నీ తన భార్య రచయిత్రి అయిన రూతుకు చెప్తాడు. ఇక వీరి కొడుకైన ఇమ్మాన్యుయల్ శ్రీకాకుళోద్యమంలో అణగదొక్కబడిన వారి పక్షం వహిస్తూ ఆ పోరాటంలోనే అమరుడవుతాడు. తరాలు మారినా ఇంకా కుల వివక్ష అంతమవలేదు. దోపిడీ వివక్ష కొత్త రూపాలు సంతరించుకొని పేదలను ఇంకా పేదరికంలోకి నెట్టేస్తూ ఉంది. ఇదే క్రమంలో ఇమ్మాన్యుయల్ కొడుకు జెస్సీ, అంటే రూబేన్ మనవడు జెస్సీ కూడా కారంచేడు ఘటన తర్వాత విప్లవ బాట పడతాడు. ఇక్కడ విప్లవోద్యమాల గురించి, పోరాటాల గురించి ఒక మాట అంటారు రచయిత. బడుగు వర్గాల వారికి పోరాటం ఒక ఆదర్శం కాదు, అది అవసరం అంటారు. రూత్ మనవరాలు అంటే రూత్ కూతురి కూతురు రూబీ కూడా జెస్సీని పెళ్లి చేసుకుని ప్రత్యక్షంగా విప్లవ సంఘాల్లో చేరకపోయినా ప్రజా సంఘాల్లో ఉంటూ ఊరూరా తిరిగి వేదికలకి ఉపన్యాసాలు ఇస్తూ తన వంతు పోరాటం చేస్తూ ఉంటుంది. రూత్ తన మనవడు జెస్సీకి రాసిన ఉత్తరంతో ఈ నవల ముగుస్తుంది. మీరు నూతన మానవుణ్ణి, నూతన సమాజాన్ని కలగంటున్నారు, విజయం సాధిస్తారు అని నా నమ్మకం వమ్ము కాదు అంటూ ఉత్తరం రాస్తుంది. అలా ఈ అంటరాని వసంతం నవల ముగుస్తుంది. అయితే 80ల చివరిలో అస్తిత్వ ఉద్యమాలు ఊపందుకున్న తరుణంలో దళిత సాహిత్యం ఉధృతంగా వచ్చింది. అయితే దళిత సాహిత్యంలో ఎక్కువగా దళితులు ఎదుర్కొన్న వేదనని, దళితులు ఎదుర్కొన్న అణచివేతని, వారి వేదనని, పీడనని చిత్రించినవే ఎక్కువ ఉన్నాయి. కానీ అంటరాని వసంతం ప్రత్యేకత దాని శైలి, శిల్పం. ఒక పక్క వారి బ్రతుకుల్లోని బాధను చిత్రిస్తూనే వారిలోని కళను, తెగువను, భావుకతను, స్నేహాలను, అనుబంధాలను, స్వచ్ఛమైన వారి ప్రేమాస్పద హృదయాలను చాలా ఆర్ద్రంగా చిత్రిస్తారు కళ్యాణరావు.
స్వాతంత్రోద్యమం, హరిజనోద్ధరణ, హరిజనుల దేవాలయ ప్రవేశం, మిషనరీల రాకతో మత మార్పిడులు, తెలంగాణ సాయుధ పోరాటం, ఇలా చరిత్రలో జరిగిన ముఖ్య ఘట్టాలను కలుపుకుంటూ ఈ నవల ఇతివృత్తాన్ని నడిపిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది అణగారిన వర్గాల వారి చరిత్ర. అంటే 80లో సబాల్టర్న్ హిస్టరీ, సబాల్టర్న్ స్టడీస్ అని సమాజంలోని అట్టడుగు వర్గాల ప్రజల దృష్టికోణం నుంచి చెప్పబడిన చరిత్ర ఇది. ఇక్కడ మహాకవి శ్రీశ్రీ పలుకులను ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. నైలు నది నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది, తాజ్మహల్ నిర్మాణంలో రాళ్లెత్తిన కూలీలెవరు అన్నట్టు రాజులు రాణులు రాజ్యాల చరిత్ర కాకుండా వర్ణ వ్యవస్థ వెలుపల ఉన్నవారి చరిత్ర ఇది. అసలు సమాజంలో అట్టడుగు ప్రజల జీవితాలు ఎలా ఉంటాయి, వారి చరిత్ర ఏంటి అనేది అన్ని కోణాల నుండి అధ్యయనం చేసి సమాజము, చరిత్ర, సంస్కృతి ఇలా అన్ని కోణాల నుండి అధ్యయనం చేసి రాసిన నవల ఈ అంటరాని వసంతం. మాలల ఉరుముల నృత్యం తీసుకుంటే కళ్యాణరావు అంటారు, ఇది మాలల కళారూపం కాబట్టి దీన్ని చరిత్రకారులు, సాహిత్యకారులు దీన్ని విస్మరించారు. నిజానికి వీరి ఉరుముల నృత్యంలో కానీ, వీరు వేసే వీధి భాగోతంలో కానీ ఆధునిక నాటకానికి, గ్రీకు నాటకానికి సంబంధించిన ఛాయలు చాలా ఉన్నాయి. అయితే వీరి కళలకు ఒక తాళపత్ర గ్రంథ సాక్ష్యం అనేది లేదు అంటారు. ఇక ఈ నవలలో స్త్రీ పాత్ర చిత్రణ గురించి చెప్పాలంటే దాదాపు అన్ని పాత్రలు కూడా చాలా ప్రధానమైనవి. వారి పాత్ర చిత్రణ చాలా బాగా చేశారు కళ్యాణరావు గారు. ఎల్లన్న తల్లి లింగాలు గురించి తీసుకుంటే ఆమె వాకిలెత్తు మనిషి అంటారు. ఆమెని అన్న కోసం సంబంధం చూసొచ్చినప్పుడు చెల్లె భూదేవి ఇలా అంటుంది, పిల్ల బాగుందిరా అన్న, 5 గొడ్ల గడ్డి ఒక్క ఊపులో మోస్తదిరా, కానీ వాకిలెత్తు లేపాలరా అన్న అంటుంది. ఇక భూదేవి పాత్ర కూడా పాఠకులకి చాలా దగ్గరయ్యే పాత్ర. తల్లి కన్నా మిన్నగా ఆమె ఎల్లన్నను పెంచుతుంది. ఇక ఎల్లన్న భార్య సుభద్ర సాహసాన్ని గురించి మనం ముందే చెప్పుకున్నాము. అలాగే శివయ్య భార్య శశిరేఖ అయినా, రూబేన్ భార్య రూత్ గురించి ముందే చెప్పుకున్నాం మనం, ఆమె రచయిత్రి. అలాగే ఈ జ్ఞాపకాలన్నిటినీ రూబేను పాత్రతో సమంగా ఆమె పాత్ర ఈ నవలలో ఉంటుంది. ఇక రూబేను రూతుల కొడుకు ఇమ్మాన్యుయల్ భార్య మేరీ సువార్త పాత్ర కూడా ఉదాత్తమైనది. ఆమె తన భర్తను కొడుకును ఇద్దరినీ కూడా పోరాటానికి అర్పించిన పాత్ర. ఆమె ఎక్కువగా మాట్లాడదు. ఆమె నోరు తెరిస్తే అది ఇంకొక గాథ అవుతుంది అంటారు కళ్యాణరావు. అలాగే రూత్ మనవరాలు రూబీ, జెస్సీని పెళ్లాడిన రూబీ పాత్ర కూడా ప్రత్యక్షంగా విప్లవ సంఘంలో చేరకపోయినా ప్రజా సంఘాల్లో తిరుగుతూ ఊరూరా వేదికలకి ఉపన్యాసాలు ఇస్తూ నీటిలో చేపలాగా సంఘంలో కలిసిపోయి పనిచేసే పాత్ర రూబీది. అయితే ఇన్ని తరాల పాత్రల గురించి, అంటరాని వారి గురించి చరిత్ర చిత్రించిన ఈ అంటరాని వసంతం నవలలో వారసులంతా మాత్రం పురుషులే. ప్రతి తరంలో ఒక పురుష పాత్ర ఉండి ఆ తరాన్ని ముందుకు నడిపిస్తుంది. ఇది ఒక లోపంగా కాకపోయినా అణగదొక్కబడ్డ వారి చరిత్రని మనం చెప్పుకున్నప్పుడు స్త్రీలు కూడా అణగదొక్కబడ్డవారే. పురుషాధిక్య సమాజంలో నేటికి తమ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే దానికి ఒక కొడుకు అవసరమని సామాన్య జనాలే కానీ ప్రముఖులే కానీ అనుకుంటున్న పరిస్థితి. అలాంటప్పుడు ఈ తరాల్లో తర్వాతి తరాన్ని ఒక రూబీ లాంటి మహిళ ముందుకు తీసుకెళ్తే ఎలా ఉంటుంది? మేరీ సువార్త, రూబీ వీరు తమ దృష్టికోణం నుండి ఈ కథను చెప్తే ఎలా ఉంటుంది, అది తెలుసుకోవాలనుంది. ఈ నవల అనేక భాషల్లోకి అనువదింపబడింది. ఇంగ్లీష్లో అన్టచబుల్ స్ప్రింగ్ అనే పేరుతో అనువదింపబడింది. అనేక విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశంగా చేర్చబడింది. మొత్తంగా చూస్తే అంటరాని వసంత నవలంతా అంటరాని వాళ్ళ పుట్టుక గాథ, వారి కళారూపాల గురించిన గాథ, వారి త్యాగాలు తిరుగుబాట్ల గాథ, ఒక ప్రజా ఉద్యమాల పోరాటాల గాథ. అందరూ తప్పక చదవాల్సిన గాథ ఈ అంటరాని వసంతం. నమస్తే.